Hi friends, welcome to my channel. ఈ వీడియోలోకి వెళ్ళి ఇప్పుడిప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నది. అయితే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి కదా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గురించి మరి మనకు ఈ యొక్క గవర్నమెంట్ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. మరి దీని గురించి వివరాల్లో ఏంటి ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే వీడియోలకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తున్నాయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మీకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్లు కూడా మేమందరం చెప్పగలుగుతామండి. ఇంకా ఈ లేట్ చేయకుండా ట్రాఫిక్ లేకి అయితే వెళ్దామండి. ఇవాల్టి వీడియో చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదండి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంకు సంబంధించి డబ్బులు అనేది మన ఖాతాలలోనికి ఎప్పుడు పడతాయి అనే ఆలోచనలో రైతులందరూ కూడా ఉన్నారు. ఎట్టకేలకు దీని మీద క్లారిటీ అయితే వచ్చేసిందండి. సంక్రాంతి కానుకగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడానికి చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుందండి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా ఎకరానికి 20,000 రూపాయలు ఇస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ గవర్నమెంట్ అయితే హామీ ఇచ్చిందనమాట. ఎన్నికల హామీలో భాగంగా ఒకటిగా ఉన్న ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం మనకు గతంలో రైతు భరోసా పథకం కింద ఉండేది అండి. గత ప్రభుత్వంలో ఎప్పుడైతే మనకు 13,500 రూపాయలు ఇచ్చేవారో కేంద్రంలో కలిపి ఈ యొక్క 13,500 రూపాయలు ప్రతి రైతు కూడా ఇచ్చేవారు. కానీ ఈ యొక్క మొత్తానికి కూటమి ప్రభుత్వం పెంచి మేము అధికారంలోకి వస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే వాటాను 14,000 రూపాయలు ఇస్తాము, అలాగే కేంద్రం నుంచి వచ్చే వాటా 6,000 రూపాయలు, మొత్తం కలుపుకొని ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. హామీ ఇచ్చినట్లుగానే ఈ యొక్క హామీ అమలు చేసేందుకు కూడా మళ్ళీ సంక్రాంతిలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం అయితే జరుగుతుందండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. వారి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా అయితే ఈ యొక్క బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది, నిధులుగా ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇక మనకు ఈ డబ్బులు అనేది రైతుల అకౌంట్లోకి పడడమే మిగిలినది ఉంది. ఈ యొక్క రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలన్న మాట, దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే దరఖాస్తు చేసుకోండి. మరి ఈ పథకం కేవలం కౌలు రైతులకు కానీ ఇటు దేవాదాయ శాఖ మంత్రి భూములు, అటవీ శాఖ భూములలో సొంత భూములు సాగు చేసే వాళ్ళకు, రైతులకు ఎవరికైనా కానీ వ్యవసాయం చేసుకునే ప్రతి ఒక్క రైతుకు కూడా ఎకరానికి 20,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకానికి మనం ఎలిజిబిలిటీ అవ్వాలి అంటే మనకు కొన్ని అర్హతలు అయితే ఉండాలి. అర్హతల ప్రకారం మీరు అప్లై చేసుకుంటే అన్నమాట. అర్హతలు ఒక్కసారిగా చూసుకున్నట్లయితే ప్రతి రైతు కూడా ఈ యొక్క ఆధార్ కార్డు మిగిలి కలిగి ఉండాలి. దీంతో పాటుగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి అండి. తర్వాత పట్టాదారు పాస్బుక్, మీ భూమి యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ఉండాలి. దీంతో పాటుగా యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, అలాగే యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ నెంబరు కూడా కలిగి ఉండాలన్నమాట. ఈ యొక్క ఫోన్ నెంబర్కి ఈకేవైసీ తప్పకుండా చేయించుకొని ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎంపీపీసీ లింక్ అనేది కూడా చేయించుకొని ఉండాలి. ఈ యొక్క ఎంపీపీసీ లింక్ ఎందుకు చేయించుకోవాలి అంటే మీ అకౌంట్ అనేది వెరిఫికేషన్ అవుతుంది అండి. ఈ యొక్క వెరిఫికేషన్ అయితేనే మీ యొక్క అకౌంట్లో పడిపోతాయి. అలాగే మీరు కౌలు రైతులు, అలాగే కనుక కౌలు రైతులకు ఆర్సీసీ కార్డు అనేది కూడా ఉంటుంది అన్నమాట. ఈ కార్డు మీరు అప్లై చేసుకుంటేనే మీకు డాక్యుమెంట్స్ అన్ని కూడా ఆర్సీసీ అనే కార్డు అనేది కూడా మీకు కంపల్సరీగా ఉండాలండి. ఎంపీపీసీ లింక్ అనేది ఎందుకు చేయించుకోవాలంటే ఈ యొక్క అకౌంట్ అనేది వెరిఫికేషన్ అవుతుందండి. ఈ రెండు అయ్యి ఉంటేనే మీకు కనుక డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లోకి పడిపోతాయి. అలాగే మీరు కౌలు రైతులు అయితే కనుక కౌలు రైతులకు ఆర్సీసీ కార్డు అనేది ఉండాలన్నమాట. ఈ కార్డు మీకు అప్లై చేసుకున్నప్పుడే డాక్యుమెంట్స్లో ఆర్సీసీ కార్డు అనేది కూడా కంపల్సరీగా ఉండాలి. ఎవరికైతే ఈ యొక్క ఆర్సీసీ కార్డు లేకపోయినా కనుక రైతులు అయితే వెంటనే అప్లై చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.